జిల్లాల విభజన వారికి సమస్యలు తెచ్చిపెట్టింది. విభజన తర్వాత ఆ గిరిజన గ్రామాలకు ఐటీడీఏ వర్తించని దుస్థితి ఎదురైంది. కొత్త జిల్లాలు ఏర్పాటైన దగ్గర నుంచి తమకు ఇబ్బందులు మొదలయ్యాయని అక్కడి గిరిపుత్రులు చెప్తున్నారు. కొత్త ప్రభుత్వమైనా తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. కాకినాడ జిల్లాలోని గిరిజన గ్రామాల సమస్యలపై స్టోరీ.
జిల్లాల విభజనతో కాకినాడ జిల్లాలోని తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాల పరిధిలో 59 సబ్ప్లాన్ ఏజెన్సీ గ్రామాల సరిహద్దు మారిపోయింది. అప్పటి వరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఐటీడీఏ పరిధిలో ఉన్న ఈ గ్రామాలు ఆ తర్వాత కాకినాడ జిల్లా పరిధిలోకి వచ్చాయి. రంపచోడవరం ఐటీడీఏ అల్లూరు జిల్లాలోకి వెళ్లిపోవడంతో కాకినాడ జిల్లాకు ఐటీడీఏ లేకుండా పోయింది. దాంతో ఎన్నో ఏళ్లుగా రంపచోడవరం ఐటీడీఏ పరిధిలో ఉన్న గిరిజనులు జిల్లాల విభజనతో ఐటీడీఏను కోల్పోయారు. ఐటీడీఏ వేరే జిల్లాలోకి వెళ్లిపోవడంతో అందులోని సబ్ప్లాన్ ఏజెన్సీ మండలాలు కాకినాడ జిల్లాలో ఉండిపోయాయి. జిల్లాలోని ప్రత్తిపాడు, తుని, జగ్గంపేట నియోజకవర్గాల పరిధిలో 10 మండలాల పరిధిలో 59 గ్రామాల్లో 28,000 మంది గిరిజనులు ఉన్నారు. వారికి ఐటీడీఏ ద్వారా ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి రావడం లేదు. జిల్లా మారిపోవడంతో ఈ గిరిజనులతో ఇకపై తమకు సంబంధం లేదని అల్లూరు జిల్లా అధికారులు చెబుతున్నారు. దీంతో తమకు రాజ్యాంగపరంగా వచ్చే రిజర్వేషన్లైనా కల్పించాలి, లేదా కాకినాడ జిల్లా నుంచి తొలగించి అల్లూరు జిల్లాలో అయినా కలపాలని గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు.
ఐటీడీలో ఏదైతే ఉందో రంపచోడవరం ఏరియాలో జిల్లాలో ఆ ఏరియా మా గిరిజనులుగా ప్రకటించి మాకు గుర్తించాలి, మరి రంపచోడవరం ఏరియాలో కలపాలి. మాది పెయిన్ ఏరియా కింద 49 గిరిజన గ్రామాలు కూడా మరి 49 గిరిజన గ్రామాలని ఏజెన్సీలో కలిపి ఐటీడీలో మాకు కలపాలని చెప్పి మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం.
సమస్యలు పరిష్కరించాలని ఎన్ని పోరాటాలు చేసినా ఫలితం దక్కలేదని ఇక్కడి గిరిజనులు వాపోతున్నారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించడంపై కొత్త ప్రభుత్వం, అధికారులు దృష్టి పెట్టాలని కోరుతున్నారు.
ఐటీడీఏ రంపచోడవరం అల్లూరి సీతారామ జిల్లాలో కలిసిపోవడం ద్వారా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఈ గిరిజనులకి కనీసం ఒక గూడు కూడా లేకుండా పోయింది. ఈ రోజున వాళ్ళు 49 గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా మా గ్రామాలనే మీరు ఏజెన్సీలో కలపండి అని చెప్పేసి వాళ్ళు ఉద్యమం చేస్తే ఆఖరికి దాంట్లో కలపలేదు సరిగదా, వాళ్ళకు ఉన్నటువంటి అతి సదుపాయంగా ఉన్నటువంటి ఐటీడీఏని కూడా ఎత్తి పారేశారు.
అయితే వీరికి ప్రత్యేక ఐటీడీఏ ఏర్పాటు చేయాలా, లేదా షెడ్యూల్ ఏరియాగా గుర్తించి ఐటీడీఏ లేకుండా పథకాలు అమలు చేయడమా అనే అంశంపై ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.